రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనాన్ని చదువుతాం. స్తోత్రం కలుగునుగాక. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడవ మాట త్వరగా.
అందుకాయన నీ పూర్ణ హృదయంతోను,
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనునదియే.
నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ దేవుడైన ప్రభువును ప్రేమ ప్రేమింపవలెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరందరూ జాగ్రత్తగా విన్నట్లయితే కొన్ని సంగతులు మీకు అర్థమవుతుంది. అందరు నా వైపు చూడండి, అందరు చక్కగా సెటిల్ కూర్చోండి. జాగ్రత్తగా జాగ్రత్తగా అందరూ కూర్చున్నట్లయితే కొద్దిసేపు దేవుని మాటలను మనం చక్కగా విందాం. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, దయచేసి శ్రద్ధ కలిగి మీరు వినండి. టైంకి చూడమాకండి, గోడ గడియారంకి చూడమాకండి. మీరంతా కూడా కేవలం వాక్యం మీద మీ దృష్టిని కేంద్రీకృతం చేయాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రభుతో ఒక వ్యక్తి వచ్చి అడుగుతున్నాడు, అయ్యా, పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రం సమయంలో మోషే మాకు పదాజ్ఞలు ఇచ్చాడు, నీవేమో ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చానని చెబుతూ ధర్మశాస్త్రానికి అతీతంగా బ్రతుకుతా ఉన్నావు. సరే, మరి ఈ అన్ని విషయాలలో ఈ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి పదాజ్ఞలు మాకు పది కూడా శ్రేష్టమైనటువంటి ఆజ్ఞలు. అయితే వీటన్నిటిలో కూడా ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏది, ధర్మశాస్త్రంలో ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏది అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ధర్మ సందేహం కలిగినటువంటి వ్యక్తికి సమాధానం చెబుతున్నాడు. ఏమనంటే, ఏమంటున్నాడు ఆయన? నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి అనేటటువంటి ఆజ్ఞనే శ్రేష్టమైన ఆజ్ఞ, ప్రాముఖ్యమైన ఆజ్ఞ అని చెబుతూ ఆయన అంటున్నాడు, ఇది ముఖ్యమైనదియు మొదటియునై మొదటిదియునై ఉన్నటువంటి ఆజ్ఞ అని అంటున్నాడు. వినండి దేవుని పిల్లలారా, పదాజ్ఞలను యేసుక్రీస్తు ప్రభువారు రెండు భాగాలు చేశాడు. పదాజ్ఞలను యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడంటే రెండు భాగాలు చేశాడు. మొదటి నాలుగు ఆజ్ఞలేమో మొదటి భాగము, తర్వాత ఉన్నటువంటి ఆరు ఆజ్ఞలేమో రెండవ భాగంగా ప్రభువు సమకూర్చాడు. ఎలాగో అనంటే మొదటి నాలుగు ఆజ్ఞలు దేవుని పిల్లలారా మనకేం చెబుతున్నాయి అంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. తర్వాత పైన ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి క్రింద నీడ అందే కానీ నువ్వు ఏ రూపాన్ని చేసుకోకూడదు, నమస్కరించకూడదు, సాగిలపడకూడదు. ఇంకా ఏం చెబుతున్నాడు ఆయన మూడవ ఆజ్ఞగా? గుర్తున్నా చెప్పండి. మూడవ ఆజ్ఞ ఏంది? రెండు ఆజ్ఞలు అయిపోయింది. మూడవ ఆజ్ఞ ఏంది? విశ్రాంతి దినమును ఆచరించుట విశ్రాంతి దినమును ఆచరించుట గుర్తుంచుకోవాలి. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు అనేటటువంటి మాటలు. అయితే ఇవన్నీ కూడా దేవుణ్ణి మహిమపరిచేటటువంటి క్రమం. అందుకనే నీ పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో ప్రభువును సేవించాలి అని చెబుతున్నాడు ఆయన. అయితే దేవుని పిల్లలారా, ఈ దినాన మనకు పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ప్రభువును మహిమపరిచేటటువంటి, ప్రభువును ప్రేమించేటటువంటి ఆలోచన మనకుందా? స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ప్రభు ఏం చెబుతున్నాడంట, మళ్ళీ చదవండి. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, మూడు విషయాలను కూడా పూర్ణమైన, పూర్ణమైన, పూర్ణమైన అనేటటువంటి మాట మాట్లాడుతున్నాడు.
హృదయముతోను నీ పూర్ణ ఆత్మ ఆత్మతోను నీ మనస్సుతో నీ దేవుడైన
పూర్ణమైన అనేటటువంటి మాటకు అర్థం ఏంటి?
ఫుల్ ఫుల్ రెండు రెండు.
ఆ ఇప్పుడు వెన్నెలకి పౌర్ణమికి వ్యత్యాసం ఏంటి? కొంచెం ఉన్నదాన్ని, సగం ఉన్నదాన్ని, హాఫ్ ఉన్నదాన్ని, ముప్పా ఉన్నదాన్ని వెన్నెల అంటాం. పరిపూర్ణంగా నిండుగా ఆ చందమామ పూర్తిగా మనకు కనబడిన రోజులు దాన్ని ఏమంటాం మనం? పౌర్ణమి అని అంటాం. దీనినే బైబిల్ మనకి ఏది ఏది చెబుతుందంటే పూర్ణము అని చెబుతుంది. ఈ పూర్ణమును కాస్త అటు ఇటుగా పౌర్ణమిగా మార్చారు మన పెద్దలు. పౌర్ణమి అన్నా పూర్ణము అన్నా సంపూర్తిగా ఉండడం. అయితే ఈ దినాన దేవుని యొక్క మాటకు మనం సంపూర్ణంగా లోబడుతున్నామా? పరిపూర్ణంగా లోబడుతున్నామా? ఆయన పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో మనము ఆరాధిస్తున్నామా, ప్రేమిస్తున్నామా, వెంబడిస్తున్నామా? మనం పాట చక్కగా పాడతాం, పూర్ణ మనస్సుతో నిన్ను ఆరాధింతును, తర్వాత పూర్ణ బలముతో ప్రేమించేదను, సేవించేదను అని మాట్లాడుతూ ఉంటాం. వాస్తవమే, పూర్ణ బలంతో మనకు ఓపికన్నంత మట్టుకు ఆరాధనలో మనం భయంకరంగా ప్రభువును మహిమపరుస్తాం. అది మనకు దీవెన, అది మనకు ఆశీర్వాదం. కొంతమంది ఆరాధిస్తున్నప్పుడు నాకేం సంబంధం లేదంటే చిన్నగా చప్పట్లు కొడతారు. చీమలు చస్తాయేమో, ఈగలు చచ్చిపోతాయేమో, దోమలు మన దగ్గర నుంచి పోతాయేమో అన్నట్టుగా చిన్నగా చప్పట్లు కొడతా ఉంటారు. వీళ్ళకి ఉపయోగం లేదు. ఈ ఆరాధన ద్వారా ప్రభువుకు ఉపయోగం లేదు, సంఘానికి ఉపయోగం లేదు. కానీ ప్రభువు పరవశాన్ని పొందుకున్నటువంటి కొంతమంది దగ్గరగా, క్రమముగా, ఘనముగా, ఉజ్జీవంతో ప్రభువును మహిమపరుస్తారు. చూసావు, వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు, వారిని బట్టి ప్రభువు మహిమ పొందుతాడు. వారిని ఆశీర్వదించడానికే సంఘంలోనికి వస్తాడు, వారిని బలపరచడానికే సంఘంలోనికి వస్తాడు. అయితే పూర్ణ బలంతో మనం ఆయన్ని ఆరాధిస్తున్నాం, మంచిదే. కానీ పూర్ణ మనసుతో ఆయనకు మనం లోబడుతున్నామా? పూర్ణమైనటువంటి అంగీకార యోగ్యముగా మన భక్తి దేవునికి ఉందా అనేటటువంటి ఆలోచనలను దేవుని పిల్లలారా మనం ఆలోచించుకోవాలి.
నేటి దినాలలో భోజనం చేసేటప్పుడు ఒక ముద్ద తక్కువ తినం తినకూడదు కూడా. కన్నటువంటి తల్లులైతే ఒక ముద్ద తక్కువ తినాలి, కానీ కష్టపడి పనిచేసేటటువంటి మనం భోజనం దగ్గరికి వచ్చేసరికి ఒక ముద్ద తక్కువ తినడానికి వీలు లేదు. ఎందుకంటే మనం చాకరీ చేయాలి కాబట్టి, పని చేయాలి కాబట్టి, పని చేయడానికి ఓపిక బలం కావాలి కాబట్టి ఉన్నంత మట్టుకు తినాలి. మనం అవకాశం ఉన్నంత మట్టుకు తినాలి, అది అరిగేంత వరకు పని చేయాలి. తినేటప్పుడు సంపూర్ణంగా తినాలి, నిద్రించేటప్పుడు సంపూర్ణంగా నిద్రించాలి, పనిచేసేటప్పుడు సంపూర్ణంగా పనిచేయాలి, ప్రార్థన చేసేటప్పుడు సంపూర్ణంగా ప్రార్థించాలి. ఏదైనా పనిలో మనం వంగాము అని అంటే ఆ పని అయిపోయేంత వరకు వెనకడుగు వేయడానికి వీల్లేదు. పని పూర్తి అయ్యేంత వరకు మనం పని చేయాలి. అదే రీతిగా భక్తి విషయం దగ్గరకు వచ్చేసరికి కూడా దేవుని పిల్లలారా, వాక్యానుసారమైనటువంటి జీవితం దగ్గరకు వచ్చేసరికి దేవుని పిల్లలారా, పూర్ణమైనటువంటి భక్తిని మనం చేయాలి. సంపూర్ణంగా ప్రభువుకు మనం లోబడాలి. ఈ దినాలలో చాలా మంది ప్రభువు యొక్క వాక్యానికి లోబడకే వారి యొక్క జీవితాలు వ్యర్థమైపోతా ఉన్నాయి. వారి జీవితాలు ఎందుకు వ్యర్థమైపోతా ఉన్నాయి అంటే వాక్యానికి సంపూర్ణంగా లోబట్ల, మిడిమిడి జ్ఞానంతో, మిడిమిడి భక్తితో పై పైన చేస్తున్నటువంటి భక్తిని దేవుని పిల్లలారా దేవునికి ఆపాదించి ఇష్టం వచ్చినప్పుడు ఒక రీతిగా, ఇష్టం లేనప్పుడు ఒక రీతిగా ప్రవర్తించి భక్తి విషయంలో వెనకబడుతూ దీవెనల విషయంలో కూడా వెనకబడుతున్నారు. కానీ ప్రభువుకు పరిపూర్ణంగా లోబడటం అంటే ఏంది? పూర్ణ హృదయంతో ఆయన్ని ఆరాధించాలంట, పూర్ణ హృదయంతో ఆయన మహిమపరచాలంట, పూర్ణమైనటువంటి ఆలోచనతో ఆయనను మనం వెంబడించాలి. ఇది మనకు ప్రభువు నేర్పుతున్నటువంటి భక్తి. నేటి దినాలలో దేవుని పిల్లలారా, నువ్వైనా నేనైనా భక్తి చేసే విషయంలో గనక వెనకబడినట్లయితే, ప్రార్థన విషయంలో వెనకబడినట్లయితే, చదవండి ఒక మాట, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనంలో ప్రభు మనకి ఏదో నేర్పుతున్నాడు చూడండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఏడవ వాక్యం ఏమని చెబుతున్నాడు ప్రభు మనతో? త్వరగా, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరికొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము. ఎంత శ్రేష్టమైనటువంటి మాట దేవుని పిల్లలారా. ఆ దినము సమీపించిన కొలది ఒకరినొకరు పురికొల్పుకోవాలంట. తర్వాత సమాజముగా కూడుట కొందరు మానుకొనుచున్నట్లుగా మనం మానుకోవడానికి వీల్లేదంట. సంపూర్ణముగా ప్రభువును అంగీకరించిన వాళ్ళు, పూర్ణ హృదయంతో ప్రభువును ఆరాధించే వాళ్ళు, పూర్ణమైనటువంటి మనస్సుతో ప్రభువును మహిమపరిచే వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే దేవుని పిల్లలారా, సమాజముగా కూడుకునేటటువంటి విషయంలో వెనకబడరు.
ఎన్ని పనులున్నా, ఎన్ని అవసరతలున్నా, ఎన్ని అక్కరలున్నా అవసరమైతే వాటిని త్వర త్వరగా సిద్ధపరచుకుని సమాజముగా కూడే విషయంలో వెనకబడరు. మరలా చెప్తున్నాను, ఇంతకుముందు చెప్పిన గుర్తు నాకు, మరలా చెప్తున్నాను నేను. రెండు గంటల దేవుని సన్నిధిలో ఓపికగా కూర్చోలేనటువంటి మనం రెండు గంటలు లేదంటే మూడు గంటల దేవుని సన్నిధిలో జరిగేటటువంటి ప్రార్థనకి సమయానికి హాజరయ్యి ప్రార్థన ముగింపు వరకు ఉండలేనటువంటి మనం యుగ యుగాలు పరలోక రాజ్యంలో ఎలా నివసించగలుగుతాం? యుగ యుగాలు దేవుని సన్నిధిలో ఎలా నివసించగలుగుతాం? ఆ గొర్రె పిల్ల పెళ్లి విందులో మనం ఎలా పాల్గొనగలుగుతాం? పరిశుద్ధులు మాత్రమే తినేటటువంటి ఆ ఆహారాన్ని, ఆ భోజన ఆ భోజనాన్ని ఆ పెళ్లి విందులో మనం ఎలా పాల్గొనగలుగుతాం? ఆ గొర్రె పిల్ల మహోత్సవంలో ఎలాగ మనం పాల్గొనగలుగుతాం? ఆ శ్రేష్టమైనటువంటి బంగారు వీధులలో ఎలా తిరగగలుగుతాం? స్ఫటికము వంటి సముద్రములో నీళ్లను ఎలా తాగగలుగుతాం? ఆ సముద్రానికి ఇరుపక్కల ఉన్నటువంటి జీవవృక్షాలలో పన్నెండు నెలలకు నెలకొకసారి కాపు కాసేటటువంటి ఆ జీవ వృక్ష ఫలాలను మనం ఎలా భుజించగలుగుతాం? ఏడు సంఘాలతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సంఘం ఒక ఒక సంఘముతోనేమో ప్రభు మాట్లాడుతున్నాడు, ఆ జీవించుచున్నావన్న పేరున్నది కానీ నువ్వు మృతుడవే అంటాడు. మరొక సంఘములోనే నీ మీద ఒక నేరము మోపవలసి ఉంది అంటున్నాడు. మరొక సంఘముతోనే యెజెబెలు క్రియలు నీలో ఉన్నాయి సరి చేసుకో అని చెబుతున్నాడు. కానీ స్ముర్న అనబడినటువంటి సంఘముతో దేవుని పిల్లలు అంటున్నాడు, నీ కష్టాలు నాకు తెలుసు, నీ శ్రమలు నాకు తెలుసు, అయినప్పటికీ నువ్వు ఓపిక కలిగి నిలబడ్డావు చూస్తావు, అందును బట్టి నేను నిన్ను దీవిస్తాను అని మాట్లాడుతుంది. అంటే కష్టం వచ్చినప్పుడు కరిగిపోయేది కాదు భక్తి అంటే, శ్రమ వచ్చినప్పుడు వెనకబడేది కాదు భక్తి అంటే, ఆశీర్వాదాలు లేట్ అయినప్పుడు, ఆశీర్వాదాలు వెనకబడినప్పుడు ప్రార్థనను విడిచిపెట్టడం కాదు భక్తి అంటే. స్ముర్న సంఘాన్ని చూసి మనం నేర్చుకోవాలి దేవుని పిల్లలారా. ఆ సంఘములో శ్రమ ఉందంట, కష్టం ఉందంట. సైతాను నివసించేటటువంటి స్థలములో నువ్వు నివసిస్తున్నావని నాకు తెలుసు, అయినా నువ్వు భయపడకుండా ఉండవు చూసావు, అందును బట్టి నేను నిన్ను దీవిస్తానని మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లలారా, ఎంత శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం అది, ఎంత శ్రేష్టమైనటువంటి కృప అది, ఎంత బలమైనటువంటి ఆశీర్వాదం అది. గమనిస్తున్నావా? నీకు అర్థమవుతుందా? దేవుని యొక్క కృప మన పైన ఎంత మెండుగా ఉందంటే దేవుని పిల్లలారా, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో ఒక మాట రాయబడింది. శ్రమ యందు ఓర్పు కలిగి ఉండాలని, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలని, నిరీక్షణ ఓర్పునిస్తుందని, ఓర్పు సహనాన్ని ఇస్తుందని, సహనము దేవుని యొక్క చెంతకు మనకు మనల్ని చేరుస్తుందని చెబుతుంది. పన్నెండు పన్నెండులో క్లియర్ గా మనకున్నటువంటి మాట ఏంటంటే శ్రమ ఓర్పును, శ్రమ అంటే ఓర్పునిచ్చిందట మనిషికి. అందుకని మనం ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలంట. ఏ విషయంలో?
ప్రార్థన.
ఏ విషయంలో? ఎప్పుడు?
శ్రమ వచ్చినప్పుడు. శ్రమ వచ్చినప్పుడు దేవుని పిల్లలు ఓర్పు కలిగి ఉండాలంట. ఎందుకు అనంటే మనం నివసించేది ఎక్కడ? సైతాను నివాసం ఉన్నటువంటి స్థలములో, అనగా ఈ భూమి మీద మనం నివసిస్తా ఉన్నాం. ఈ భూమి మీద సర్వ హక్కులు మానవుడిగా మనకి లేవు. ఏ దినానైతే అవ్వ ఆదాములు సైతాను చేతిలో మోసపోయారో ఈ ప్రాంతం అంతా కూడా సైతాన్ గారి యొక్క కబంధ హస్తాలలోనికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం బ్రతికేటటువంటి బ్రతుకు దేవుని పిల్లల కేవలం మన భక్తే, కేవలం మన యొక్క ప్రార్థనా శక్తే, కేవలం దేవుని కృప మాత్రమే. మన రాజ్యం ఇక్కడ కాదు, మన రాజ్యం ఒక చోటు ఉంది, అదే పరలోకం. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. రాత్రి చెప్పిన వాక్యాన్ని మరలా జ్ఞాపకం చేస్తాను. రాత్రి అంతా ఒక్క క్షణములోనే ఈ లోక వైభవాన్ని అంతటినీ ఆయనకు చూపించి, నువ్వు గినక నాకు మొక్కితే ఇదిగో దీని మీద నేను నిన్ను అధికారిని చేస్తానని సైతాన్ గాడు మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకని అంత ధైర్యంగా వాడు మాట్లాడగలుగుతా ఉన్నాడంటే ఈ భూమి మీద వాడికి కూడా కాస్తో కూస్తో అధికారం ఉంది. ఆయన వచ్చింది ఆ వాడి యొక్క ఆ అధికారాన్ని, ఆ కాస్తో కూస్తో ఉన్నటువంటి ఆ అధికారాన్ని లయపరచడానికే వాడు వచ్చాడు. వాడు అన్నాడు, ఇదిగో నువ్వు కనుక నాకు మొక్కితే సమస్తాన్ని నీకు ఇస్తాను అన్నాడు. చూడండి, ఇదైనా యేసు ప్రభువును వెంబడించినటువంటి వారు ఎంతో మంది ఆ రకమైనటువంటి ఆశీర్వాదాలతో ముందుకు వెళ్తున్నారు. కానీ భక్తి పరులు, ప్రార్థనా పరులైనటువంటి వ్యక్తులు వెనకబడడానికి గల కారణం ఏంటి అనంటే దేవుని పిల్లలారా, యేసు ప్రభువును విడిచిపెట్టి కనుక మనం జీవించగలిగితే సైతాను గాడు బహుగా మనల్ని దీవిస్తాడు. ఎవరు? సైతాను గాడు. ప్రభువులో మనం ఉంటే దేవుని పిల్లలారా, ఇహ సంబంధమైనటువంటి దీవెనలు కాదు, పర సంబంధమైనటువంటి దీవెనలు కూడా మనకున్నాయి. అయితే అయితే మీరు జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనకి దేవుని పిల్లలారా వంద రూపాయలు ఇచ్చేటటువంటి పని ఒకటి ఉంది. నాలుగు గంటలు పని చేస్తే వంద రూపాయలు ఇస్తారు. అదే నాలుగు గంటలు పని చేస్తే ఐదు వందల రూపాయలు ఇస్తారు. వంద రూపాయల పని మంచిదే, ఐదు వందల రూపాయల పని కూడా మంచిదే, చెడ్డ పనులేం కాదు. వంద రూపాయల పని మంచిదే, ఐదు వందల రూపాయల పని మంచిదే. మరి నాలుగు గంటలు పని చేస్తే వంద రూపాయలు వస్తున్నాయి. అదే రీతిగా అదే నాలుగు గంటలు పని చేస్తే ఐదు వందలు వస్తున్నాయి. రెండూ మంచి పనులే. మనం ఏ పని నేర్చుకుంటాం చెప్పండి? ఖచ్చితంగా అదే పని నేర్చుకుంటాం. ఎందుకంటే రెండు మంచి పనులే, ఒక రూపాయి అదనం వస్తుంది. అదే రీతిగా ఈ భూమి మీద కనుక నువ్వు ఆశీర్వాదాలు, దీవెనలు కనుక కోరుకున్నట్లయితే ఇక్కడ దేవుని పిల్లల డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు మాత్రమే. ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు నువ్వు ఆశీర్వాదంతో ఉండేది? డెబ్బై లేదా ఎనభై. ఆ తర్వాత నీ సంపాదన ఎవరిదైందో కూడా తెలియదు. నీ కొడుకులకైద్దో, వాళ్ళు అమ్మిన తర్వాత వేరే వాళ్ళదైద్దో, లేకపోతే నీ ఆడపిల్లలకైద్దో, లేదంటే నీ మనవాళ్ళకైద్దో, మనవరాళ్ళకైద్దో, వాళ్ళు కూడా ఉంచుకుంటారో లేదో తెలియదు.
నువ్వు మరణించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నీ ఆస్తి ఎవరిదైతో తెలియదు, నీ అధికారం ఎవరిదైతే తెలియదు, నీకున్నటువంటి ఇల్లు ఎవరు దాంట్లో నివసిస్తారో నీకు తెలియదు. కానీ కానీ ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల విషయంలో కనుక నువ్వు ఆలోచించి, ఇక్కడ ఈ ఆశీర్వాదాల విషయమై కనుక నువ్వు ఆలోచన చేసి ప్రభువును గనక విడిచిపెట్టేటటువంటి, ప్రభువును గనక అంగీకరించేటటువంటి తలంపు నీకున్నట్లయితే యుగ యుగాలు నివసించేటటువంటి రాజ్యంలో ఆయనదే అధికారం. డెబ్బై ఎనభై సంవత్సరాలు నివసించే ఈ భూమి మీద ఆయనకు అధికారం ఉన్నదిలే, కానీ పరిపూర్ణమైనటువంటి అధికారం ఆయనకి ఎక్కడుందంటే పరలోక రాజ్యంలో ఉంది. అక్కడ ఎన్నాళ్ళు నివసిస్తామంటే మనం చెప్పాలి, ఎన్ని ఎన్ని సంవత్సరాలు? యుగాలు. డెబ్బై ఎనభై సంవత్సరాలు మనకు కావాలా, లేదంటే యుగ యుగాలు జీవించేటటువంటి జీవితం కావాలా అని అడిగితే చాలా మంది అంటారు. కొంతమంది అంటారు కదా, చైనా దూరమా చందమామ దూరమా అంటే వాళ్ళు ఏమంటారు, చైనాయే దూరం అంటారు. కారణం ఏంది? చందమామ కంటికి కనపడుతుంది కాబట్టి చందమామ దగ్గర, చైనా మనకు కనపడలేదు కాబట్టి చైనా దూరం అంటారు. కొంతమంది యొక్క లక్షణాలు కూడా అలాగే ఉంటాయి. ఏమో రేపు పోయిన తర్వాత పరలోకం ఉందో లేదో ఎవరికి తెలుసు, ఉన్నటువంటి ఈ రోజును అనుభవించాలి, ఉన్నటువంటి ఈ ఈ విషయంలోనే మనం జీవించాలి. అయినా ఇంత చిన్న వయసులో ఎందుకు బాప్తిసం తీసుకోవాలి, ఇంత చిన్న వయసులో ఎందుకు ప్రార్థనకు వెళ్ళాలి, ఇంత చిన్న వయసులో ఎందుకని భక్తి భావాలు అవసరం? జీవిద్దాం, జీవిద్దాం, జీవించినంత కాలం జీవిద్దాం. సిలువలో దొంగకి చివరి క్షణంలో రక్షణ వచ్చినట్లుగా నేను కూడా ముసలోడైన తర్వాత, ముదుగుడైన తర్వాత అన్ని అవసరాలు, అన్ని కోరికలు, అన్ని ఆలోచనలు తీరిన తర్వాత ప్రభువును అప్పుడు అంగీకరిస్తానులే అనేవాడు కొంతమంది. అయితే వినండి దేవుని పిల్లలారా, మీ అందరికీ అర్థం కావడం కోసం ఒక చిన్న మాట చెబుతాను. తల్లి గర్భంలో ఉన్నప్పుడు భూమి మీద పడక మునుపు ఆ పిండానికి తెలియదు మరొక లోకం ఉంది అనే సంగతి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ పిండానికి తెలుసా మరొక లోకం ఉందని? తెలీదు. ఎప్పుడైతే దేవుని కృపను బట్టి ఆ పిండం భూమి మీద పడిందో అప్పుడు ఆ పిండం ఏమనుకుంటుంది, అమ్మో తల్లి గర్భమే కాకుండా ఇంకొక ప్రపంచం ఉంది అనేటటువంటి ఆలోచన చేసింది. అదే రీతిగా ఈ భూమి మీద నివసించినంత కాలం విశ్వాసం లేని వారికి అంతు చిక్కనటువంటి ఆలోచనకు రానటువంటి గ్రహించలేనటువంటి మాట ఏంది అంటే పరలోక రాజ్యం అనేది ఉందో లేదో, ఉందో లేదో, ఉందో లేదో తెలియదు అని అనుకుంటారు. కానీ ఒక్కసారి మనిషి మరణించిన తర్వాత దేవుని పిల్లలోన ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరకు వెళ్ళింది అనేటటువంటి మాట బైబిల్లో క్షుణ్ణంగా రాయబడింది. అంటే మరణించిన తర్వాత అసలు ఆట ప్రారంభమైందనే సంగతి చాలా మంది గ్రహించలేకపోతున్నారు, నమ్మశక్యంగా లేదు వాళ్ళకి. అయితే నువ్వు నేను ఆరాధిస్తున్నటువంటి ఈ యేసు ప్రభు యొక్క పేరు ఏంటి అనంటే పునరుద్ధానుడైన యేసు. ఆయన పేరు ఏ పేరు? పునరుద్ధానుడైన యేసు. అంటే మరణాన్ని జయించి మరణం తర్వాత ఏ ఏ జరుగు సంగతులు ఉన్నాయో, ఏమేమి జరిగిద్దో, ఎలా ఉంటే మరణాన్ని జయిస్తారో అని నీకు నాకు తెలియజేయటం కోసం ఆయన మరణించి సమాధిలో మూడు దినాలుండి ఆ మరణాన్ని జయించి దేవుని పిల్లలారా పునరుద్ధానుడై తిరిగి లేచి ఆయన మాట్లాడుతున్నాడు. ఇదిగో నేనే జీవం, నేనే సత్యం, నేనే మార్గం, నన్ను వెంబడిస్తేనే మీకు పరలోక రాజ్యం అంటున్నాడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు కాబట్టి మరణం తర్వాత ఏముందో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మాట మనం వినాలి. స్తోత్రం కలుగును గాక. ఆయన ఆరాధిస్తున్నటువంటి నువ్వు నేను ఏం చేయాలంటే మరణించిన తర్వాతే అసలాట ఉందనేటటువంటి సంగతిని మనం గ్రహించాలి. దేవునికి మహిమ కలుగును గాక. సమాజంగా కూడే విషయంలో దేవుని పిల్లలారా చాలా మంది వారి వారి ఉద్దేశాలను వ్యక్తపరుస్తూ లోక సంబంధమైనటువంటి విధి విధానాలలో ముందుకు వెళ్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం దేవుని పిల్లలారా? లోకము దాని ఆశ గతించును అని బైబిల్ చెప్తుంది. లోకము మరియు లోకాశ రెండు ఏమైపోతాయి? గతించిపోతాయి అంట. శాశ్వతంగా నిలబడేది ఏంటో తెలుసా? పరలోక రాజ్యం మాత్రమే. ఒక దినాన దేవుని పిల్లలారా ఈ భూమి లయమైపోయిందని బైబిల్ చెప్తుంది. సూర్య చంద్ర నక్షత్రాలు వారి స్థానాలను కోల్పోతాయని, ఆకాశ శక్తులు కదిలించబడతాయని, సూర్యుడు నలుపై చంద్రుడు ఎరుపైతుడని, ఆకాశ నక్షత్రాలు రాలి భూమి మీద పడతాయని బైబిల్ చెబుతుంది. వాటిని బట్టి మనం నమ్మి, ఇదిగో పుట్టిన దగ్గర నుంచి సూర్యుడు అలాగే ఉంటాడు, పుట్టిన దగ్గర నుంచి భూమి అలాగే ఉంటుంది, కాబట్టి సమాజంలో కూడుకోకపోయినా ఏం కాదు, ప్రార్థనకు పోకపోయినా ఏం కాదు, పరిశుద్ధంగా జీవించకపోయినా ఏం కాదు, ఇష్టానుసారంగా జీవించినా సరిపోయింది అనేటటువంటి ఆలోచనతో ఉన్నట్లయితే దేవుని పిల్లలారా మనం దేవునికి పరిపూర్ణంగా లోబడట్లేదు అని అర్థం. ప్రభువుకు మనం పరిపూర్ణంగా లోబడుతున్నామంటే సంఘ క్రమాన్ని మనం గౌరవిస్తాం, వాక్యాన్ని మనం వెంబడిస్తాం, ప్రభువుకు మహిమ కలిగించేటటువంటి పనులను మాత్రమే మనం చేస్తాం. అంత మాత్రమేనా దేవుని పిల్లలారా? అంత మాత్రమేనా అనంటే అనేక రకాలుగా దేవుని పిల్లలారా దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. పూర్ణ హృదయంతో ఆయనను వెంబడించడం అంటే దేవుని పిల్లలారా అది కేవలం భక్తి పరులకు మాత్రమే సాధ్యం. పరిపూర్ణమైనటువంటి భక్తి చేసే వారికి మాత్రమే సాధ్యం. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో పై పై భక్తి చేసే వాళ్ళకి సాధ్యం కాదు. అది వాళ్ళకి అర్థమవ్వదు, వాళ్ళు అంగీకరించలేరు, వెంబడించలేరు, ఆ ప్రకారం జీవించలేరు, వాళ్ళకి అసాధ్యం అది. ఎందుకో తెలుసా? నోవాహు సువార్త ప్రకటిస్తున్నటువంటి దినాలలో నోవాహు నమ్మాడు, నోవాహు భక్తి కలిగి ఉన్నాడు. అందుకని దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు పనిని చేస్తా ఉన్నాడు, ఆయన ఓడగడతా ఉన్నాడు. ఈ నూట ఇరవై సంవత్సరాలు ఎంతమంది పుట్టారు, ఎంతమంది చనిపోయారో, ఎంతమంది జీవించి ఉన్నారో ఆ ప్రాంతంలో తెలియదు. కానీ దేవుని పిల్లలారా వాళ్ళందరూ హేళన చేస్తా ఉన్నారు నోవాహు.
వాళ్ళందరూ కూడా నోవాహుని హేళన చేస్తా ఉన్నారు. అయితే నోవాహు మాత్రం వాళ్ళ హేళన మాటలను విని పని ఆపలేదు, భక్తి ఆపలేదు, విశ్వాస జీవితంలో వెనకబడలేదు. ఆయన దేవుడు అప్పచెప్పినటువంటి పనిని ఆయన పూర్తి చేశాడు. ఒక రోజు వచ్చింది దేవుని పిల్లలారా, దేవుని సమయం ఆసన్నమైంది, దేవుడు చెప్పినటువంటి టైం పీరియడ్ దగ్గర పడింది, వర్షం మొదలైంది. విశ్వాసంగా భక్తిగా జడియక విడువక ఉన్నటువంటి నోవాహేమో దేవుని పిల్లలారా ఓడ ఎక్కి తన కుటుంబంతో హాయిగా ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి మాటను నమ్మకుండా ఉన్నటువంటి హేళన చేసినటువంటి వ్యక్తులు ఆ జల ప్రళయంలో కొట్టుకుపోయారు, నశించారు, మరణించారు. ఇదనా సత్యాన్ని గ్రహించలేకపోతే దేవుని పిల్లలారా అసత్యములో మనం ఉన్నట్టే. వెలుగును మనం అంగీకరించలేకపోతే చీకట్లో మనం నివసిస్తున్నట్టే. మేము చదువుకునేటప్పుడు శ్రీనివాసరావు మాస్టర్ గారు ఉన్నారు. అది మూడో తరగతి నాలుగో తరగతిలో నేను చదువుతా ఉన్నాను. ఓ ప్రశ్న అడిగాడు. అప్పుడు మేమందరం కొంతమంది కలిసి చదువుకుంటా ఉన్నాం. ఓ ప్రశ్న అడిగాడు, అరే అది ఆ అవును కాదు అనేటటువంటి ప్రశ్నలు ఉంటాయి చూసావా, రైటా రాంగా అనేటటువంటి పదాలు ఉంటాయి. అవి నన్ను అడిగాడు మాస్టర్, అరే పలానా క్వశ్చన్ అడిగి ఇది అవునా కాదా అన్నాడు. కాదు సార్ అన్న. ఏంద్రా అన్నాడు. అవును సార్ అన్న. ఫస్ట్ ఏమో కాదన్నా, కర్ర తీసుకుని ఏందిరా అనేసరికి అవును సార్ అన్న. ఆ వెరీ గుడ్ కూర్చోరా అన్న. ఇప్పుడు నాకు తెలిసి చెప్పానా లేకపోతే ఆయన మాటని గ్రహించి నేను చెప్పగలిగానా? నాకు తెలియదు వాస్తవానికి. కాదు అన్నా. నేను కాదు అని నేను చెప్పినటువంటి సమాధానం తప్పు, అందుకే ఆయన కర్ర తీసుకుని రే అన్నాడు. అవును సార్ అన్న. వెరీ గుడ్ కూర్చో అన్నాడు. అంటే ఒక మనిషి జ్ఞానం లేనప్పుడు, గ్రహించలేనప్పుడు తెలియాలి అని అంటే టీచర్ ఏం చేస్తాడంటే ఒకటికి రెండు సార్లు చెప్తాడు, అయినా అర్థం కాకపోతే బెత్తం తీసుకుంటాడు. మాస్టరు కొన్నిసార్లు చెప్తాడు, అయినా అర్థం కాకపోతే ఖచ్చితంగా బెత్తానికి పని చెప్తాడు. అదే రీతిగా నోవాహు జలప్రలయ సమయంలో కూడా తన కుమారుడైనటువంటి నోవాహును దాదాపు నూట ఇరవై సంవత్సరాలు సువార్త ప్రకటించడానికి అక్కడ ఉంచాడు దేవుని పిల్లలారా. ఈ నూట ఇరవై సంవత్సరాలు పనిచేస్తూ పరిచర్య చేస్తున్నాడు, పని చేసుకుంటూ పరిచర్య చేస్తున్నాడు. ఎవడో నమ్మలా. ఒక సమయం వచ్చింది, బెత్తం తీసుకుని టీచర్ పిల్లలందరినీ కొట్టినట్లుగా వర్షం వచ్చింది. ఎదిగే వాళ్ళు ఎదిగారు, ఆశీర్వదించబడే వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, విడవబడే వాళ్ళు విడవబడ్డారు. అందుకని మనం ఏం చేయాలంటే దేవునికి లోబడటం నేర్చుకోవాలి, దేవుని వాక్యానికి లోబడటం నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే దేవుని పిల్లలారా దేవుని యొక్క దీవెనలు మనకు మెండుగా ఉంటాయి. చెప్పడానికి అనేకమైనటువంటి విషయాలు ఉన్నప్పటికీ కూడా సమయం అతీతమైపోతుంది అనే కారణం చేత నా మాటలను ముగిస్తా ఉన్నాను. అందరూ లేచి నిలబడినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహిమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు.
పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో నిన్ను ఆరాధించుటకు, వెంబడించుటకు, నీకు లోబడించడానికి మీరు మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సంగతులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.